మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
మన్మడు డాన్స్ చేస్తాని కొత్త బట్టలు వేసుకొని, బూట్లు వేసుకొని, అద్దాలు పెట్టుకొని, నాని నేను తగ్గేదే అనుకుంటా పోయిన బిడ్డ, ఇంత బాధ అయింది. నాకు 6 మంది బిడ్డలు, ఒక్క కొడుకయ్యా, ఒక్కడే మన్మడు. ఈ బాధ ఎట్లా తెల్లారాలే నాకు. నిండుకున్నోళ్ళు నవ్వుకుంటూ పోయిరి, బట్టలు వేసుకొని బూట్లు వేసుకొని పోయిరి, ఇంత పని అయిందని బాధ అవుతుంది.
నమస్తే, నేను మీ గోపి. మనం చూసుకోవచ్చు, మొన్న నైట్ జరిగిన సంఘటన ఏదైతే ఉందో, pushpa2 ఏదైతే ప్రీమియర్ షోలో జరిగిన సంఘటన ఏదైతే ఉందో, రేవతి అనే ఒక ఆమె అయితే తొక్కిసలాటలో భాగంగా ఆమె అయితే ప్రాణాలు విడవడం జరిగింది. సో ఇదే వాళ్ళ ఇల్లు. సో లోపల వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళు కూడా కన్నీటి పర్యంతమవుతున్నారు. ఒకసారి లోపలికి వెళ్ళి ఏమో ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళింది, అదేవిధంగా pushpa2, ఆ pushpa2 సంబంధించిన ఏదైతే ఆ టీం ఉందో ఆ టీం ఏమన్నా వీళ్ళకి ఫోన్ చేసి వీళ్ళు కాంటాక్ట్ అయ్యారా, వాళ్ళకి ఏమన్నా ఆర్థిక సహకారం అందించారా. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, శ్రీతేజ్ అనే ఒక వీళ్ళ మనవడు ఎవరైతే ఉన్నారో లోపల ఒక బామ్మగారు ఉన్నారు. సో వాళ్ళ మనవడు హాస్పిటల్లో ఉన్నారు. సో అతనికి ఏమన్నా సీరియస్గా ఉందని బయట టాక్ వస్తుంది. సో ఆ విషయం అడుగుదాము. హాస్పిటల్కి కూడా ఏమన్నా ఆర్థిక సహాయ సహకారాలు pushpa2 నుంచి ఏమన్నా అందాయని పూర్తి వివరాలు అడిగే ప్రయత్నం చేద్దాం రండి. నమస్తే. నిన్న మనం చూసాము ఈ సినిమా థియేటర్ దగ్గర ఉదయం నైట్ ఏదైతే 9 గంటల సమయంలో తొక్కిసలాట జరిగిందో, ఆ తొక్కిసలాటలో ఒక ఆమె చనిపోవడం జరిగింది, రేవతి గారు.
మా నా కోడలమ్మ.
సో మీ కోడలు ఆమె? మీకు చెప్పారు సినిమాకి వెళ్తున్నామని?
సినిమాకి వెళ్తున్నాము, నా మన్మడు డాన్స్ చేస్తాని కొత్త బట్టలు వేసుకొని, బూట్లు వేసుకొని, అద్దాలు పెట్టుకొని, నాని నేను తగ్గేదే అనుకుంటా పోయిన బిడ్డ, ఇంత బాధ అయింది. ఆ సినిమా వాని కొరకే వచ్చింది. ఆయన రాకుంటే ఇంత కాకుండే, సినిమా యాక్టర్ వచ్చేపటికని ఇంత అయింది, లేకుంటే రాకుండే ఇంత.
మీ మనోడు అల్లు అర్జున్ ఫ్యానా? ఫ్యానేనా? ఏమంటాడు ఇంట్లో ఉన్నప్పుడు అల్లు అర్జున్ గురించి?
మాట్లాడుతాడు, డ్యాన్స్ చేస్తా అంటాడు, మాట్లాడుతా అంటాడు, నేను సినిమాకి పోతా అంటాడు, వద్దన్న అయినాడు పోదామంటాడు, ఇక మొండి చేస్తాడు, డ్యాన్స్ చేస్తాడు.
ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు శ్రీతేజ్ పరిస్థితి ఎలా ఉంది హాస్పిటల్లో?
రేపైతే చెప్తామంటుండ్రయ్యా,
రేపైతే చెప్తా ఉన్నా.
రేపైతే చెప్తామంటుండ్రు. మాకేమన్నా హెల్ప్ చేయాలి, బాబుకి హెల్ప్ చేయాలయ్యా.
అంటే డాక్టర్స్ రేపైనా చెప్తా ఉంటున్నారు కదా, ఈ ట్రీట్మెంట్కి చాలా ఖర్చు అవుతూ ఉంటుంది. అది పెద్ద హాస్పిటల్ కాబట్టి డెఫినెట్గా చాలా ఖర్చు అవుతూ ఉంటుంది. ఈ ఖర్చుకు సంబంధించిన బరాయింపు ఎవరు బరాయిస్తున్నారు ఇప్పుడు?
అల్లు అర్జున్ నుంచి ఏమన్నా ఫోన్ వచ్చిందా?
రాలేదు. చేయమని చెప్పినాం కానీ రాలే. మరి నా కొడుకు గిట్టేమో కానీ ఇక్కడికైతే రాలేదు.
వాళ్ళకి పెళ్ళి అయ్యి సుమారు ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా?
9 ఏళ్ళు అవుతుంది.
9 ఏళ్ళు అవుతుంది. ఏం చేస్తూ ఉంటారు మీ కొడుకు?
బంగారు షాప్లో.
బంగారు షాప్లో చేస్తూ ఉంటాడా? ఏం చేస్తారు బంగారు షాప్లో?
సేల్ చేస్తాడు.
సేల్ చేస్తూ ఉంటాడు. మీ కోడలు?
ఏం చేయదు.
House wife.
పిల్లలతోనే సరిపోతుంది, ఏం చేయదు అయ్యా.
ఆ రోజు మొత్తం మీకు ఆ పుష్ప సందడి జరిపింది మీ ఇంట్లో. వెళ్తున్నాం సినిమాకి వెళ్తున్నాం సినిమాకి వెళ్తున్నాం అని మీ మనవడు
సరిపోయింది. ఈ స్కూల్ కూడా పోనన్నాడు, సినిమాకి పోతానే. వద్దు బిడ్డ, నువ్వు వచ్చే వరకు టైం అవుతుంది అని చెప్తే ఇక పోయిండు. వచ్చిండు, వచ్చి తయారయ్యిండు. ఇక 9 గంటలకి వెళ్ళిపోయిండు.
మీకు ఎన్ని గంటలకు తెలిసింది ఈ వార్త, చనిపోయిన సంగతి వార్త?
నాకు చెప్పలేను, ఒక్కదాన్ని ఉంటా అని అల్పద్ది నగర్ నాకు చెప్పలే. నా బిడ్డ పొద్దుగాల వచ్చి చెప్పింది. నేను వస్తలేరు సినిమాకి పోయి వస్తలేరు వస్తలేరు అని నా పెద్ద బిడ్డకు ఫోన్ చేస్తా, వస్తారమ్మ నా దగ్గరనే ఉన్నారని చెప్పింది. కానీ ఏం చెప్తలేదు. నా రెండో బిడ్డ వచ్చి చెప్పింది. నాకు 6 మంది బిడ్డలు, ఒక్క కొడుకయ్యా, ఒక్కడే మన్మడు. ఈ బాధ ఎట్లా తెల్లారాలే నాకు. నాకు నడవరాదు, నిలబడరాదు, ఇట్లనే కూర్చొని ఏమన్నా చేయాలి. ఈ పిల్లల బాధ ఎట్లా, నా బాధ ఎట్లా, నా కొడుకు బాధ ఎట్లా అని బాధ అవుతుంది. నిండుకున్న వాళ్ళు నవ్వుకుంటూ పోయిరి, బట్టలు వేసుకొని బూట్లు వేసుకొని పోయిరి, ఇంత పని అయిందని బాధ అవుతుంది.
అంటే మీరు పెద్దవారిగా, అంటే సినిమా ఫస్ట్ రోజు రిలీజ్ అయినప్పుడు చాలా తొక్కిసలాట జరుగుతూనే ఉంటుంది. ఒక్క మాట మీరు చెప్పకపోయారా? ఆ సమయంలో చెప్పుంటే బాగుండేది అనిపించింది మీకు ఏమన్నా?
ఆగకుండా బిడ్డ, నా కొడుకు వద్దన్నాడు. వద్దన్నా కానీ పిల్లగాడు ఆగలేదమ్మా. పోదాం పోదాం ఇంత అవుతుందని ఎవరికి ఎరక బిడ్డ.
అవును.
ఆయన వచ్చుట్టు ఇట్లా అయింది కానీ లేకుంటే కాకుంటే.
ఓకే.
అర్జున్ వచ్చేపటికనే ఇంత అయింది, లేకుంటే కాకుండే.
ఇప్పుడు మీ అబ్బాయి ఎక్కడుంది? భాస్కర్ ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు?
ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు.
హాస్పిటల్. ఈ కార్యక్రమాలు మొత్తం అయిపోయినాయి? రేవతి గారి కార్యక్రమం మొత్తం అయిపోయినాయా? అయిపోయినాయా?
రాత్రే చేసినాం.
రాత్రి చేశారు. ఆ కార్యక్రమంలో ఎవరైనా పాల్గొన్నారా సినిమా సంబంధించిన వాళ్ళు? ఎవరు ఎవరు రాలేదా?
రాలే, ఎవ్వరు పట్టించుకోలే, ఎవరు పట్టించుకోలేదు నాయన.
ఎవరు పట్టించుకోవట్లేదు అసలు మిమ్మల్ని? ఈ రోజు పొద్దున్న ఎవరైనా వచ్చారా? ఈ రోజు పొద్దున్న నుంచి ఒక మీడియాలో ఒక వార్త అయితే బాగా సర్క్యులేషన్ అవుతుంది. సో మీ ఇంటికి అల్లు అర్జున్ టీం వస్తున్నారు అన్నట్టుగా ఒక వార్త సర్క్యులేట్ అవుతుంది.
ఇట్లనే రాలేదు, ఎవరు రాలే, రాలేదు.
వచ్చారు ఎవరైనా? రాలేదా? ఇప్పటికి కూడా మిమ్మల్ని అల్లు అర్జున్ టీం పట్టించుకోవట్లేదా? హాస్పిటల్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చారంట?
ఇచ్చినారు, తెలియదు.
ఇచ్చారంట. తెలియదంట. మీ అబ్బాయి మీ
దానికి ఇవ్వాలి, మాకు కూడా జర హెల్ప్ చేయాలి. నా కొడుకుకి ఆపరేషన్ అయింది, పనికి ఇప్పుడు పోయేటట్టు లేదు.
ఒకటి అడగడం మర్చిపోయా, మీ అబ్బాయికి ఒక లివర్ కూడా ఇచ్చారంట ఆమె, చనిపోయిన ఆమె.
చనిపోయిన ఆమెనే ఇచ్చింది.
ఆమె ఇచ్చింది.
ఏడ దొరకలేదు, దొరకకుంటే ఆమెనే ఇచ్చింది.
సొంత భార్య లివర్ కూడా ఇచ్చింది.
లివర్ కూడా ఇచ్చింది.
మీ కొడుకు.
ఆమెనే ఇస్తాను అది.
హ్మ్.
మేము అడగను కూడా అడగలే, నేను ఇస్తాను.
హ్మ్.
అందరు ఇస్తామన్నారు కానీ ఎవరిది రాలేదు.
హ్మ్.
ఇక ఆమెనే ఇచ్చింది, ఆమెది వచ్చింది ఇచ్చింది.
హ్మ్.
2 సార్లు చేసారు.
హ్మ్.
ఒకసారి చేస్తే రాదన్నారు, టైట్ చేయమన్నారు.
హ్మ్.
అంటే తీపి గీపి ఏం తినకుండా జర తక్కువ తినాలి, చేయాలి, తిరగాలి అని చెప్పారు.
హ్మ్.
అట్లనే చేసింది బిడ్డ, అట్లనే చేసింది. మగని మంచిగా చేసుకునేది అవతల ఉంటుంది. ఇక
మీ కొడుకుకి అప్పుడు పునర్జన్మ ఇచ్చింది.
పునర్జన్మిచ్చింది అయ్యా.
ఇప్పుడు మళ్ళీ మీ కొడుకుకి జన్మిచ్చి ఆమె చనిపోయింది.
ఆమె చనిపోయి.
హ్మ్. ఇప్పుడు మీకు ఏ న్యాయం కావాలి సినిమా వర్గాల నుంచి? ఆ 'Pushpa2' ఆ సినిమా సంబంధించిన ఎవరైతే ఉన్నారో ప్రొడ్యూసర్స్ కానీ, లేకపోతే హీరో కానీ, వీళ్ళందరి తరపు నుంచి మీ కుటుంబానికి ఏం కావాలనుకుంటున్నారు మీరు?
నాకు అవన్నీ తెలియదు, ఏమన్నా హెల్ప్ చేయాలి.
హ్మ్. ఓకే.
నా మన్మడు మంచిగా కావాలి, ఏమన్నా హెల్ప్ చేయాలి.
హ్మ్. ప్రస్తుతం మీ మనవడి పరిస్థితి ఎలా ఉంది హాస్పిటల్‌లో?
రేపైతే చెప్తామంటారు అయ్యా.
ఏదైతే చెప్తా ఉంటున్నారు.
నా గుండె పోయిండు పిల్లగాడు, నాని పోతున్నా నాని పోతున్నాను.
హ్మ్.
ఇట్లనే కూర్చున్నా, ఇట్లనే బట్టలు వేసుకుని పోయి నాని పోతున్నా. నేను డ్యాన్స్ చేస్తా, మా అమ్మ వీడియో కాల్ చేసి చూపిస్తుంది నీకు అని చెప్పిపోయి.
హ్మ్. ఇంకా అవే చివరి మాటలు.
ఇంకా చివరి మాటలు. బాబా
ఫోటోలో ఉన్నారా? హ్మ్.
చిన్నప్పటి ఏడాది.
సో చూసాం కదా! వాళ్ళ బామ్మగారు, బాబు వాళ్ళ బామ్మగారు అయితే చాలా బాధపడుతూ మాట్లాడడం మనకు కనిపిస్తుంది. సో అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు మరికొంతమంది ఉన్నారు. సో వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీరేమవుతారు?
అత్త.
అత్త అవుతారా? సో మీకు ఎన్ని గంటల సమయంలో తెలిసింది ఈ వార్త?
మాకు రాత్రికి తెలిసింది. 12:30 1 గంట మధ్య తెలిసింది.
చనిపోయినప్పుడు తెలిసింది. హ్మ్.
తెలిసింది. మా అమ్మకి నిన్న చెప్పినాం, పెద్ద ఆవిడ ఒక్కతే ఉందని.
హ్మ్.
మేము ఎవరిండ్లలో వాళ్ళు ఉన్నాము.
హ్మ్.
మా అమ్మ పెద్ద ఆవిడ ఒక్కతే ఉందని ఆమెకు నిన్న చెప్పినాం.
హ్మ్.
మా బాబు మంచిగా కావాలండి, బాబుకి ఏదైనా చేయాలి.
హ్మ్. హ్మ్. అంటే అల్లు అర్జున్ టీం నుంచి చాలా మంది అంటున్నారమ్మా, మీ హాస్పిటల్కి ఫోన్ వచ్చిందంటే నిజమేనది?
ఎవ్వరు రాలేదు, ఎవ్వరు రాలేదు.
పట్టించుకోరు.
ఇంకా హాస్పిటల్ది అయితే మాకు తెలియదండి.
హ్మ్. మీ కుటుంబానికి కూడా అసలు ఎటువంటి సహకారం అందించట్లేదు.
ఇక్కడైతే ఏం లేదు.
హ్మ్. అంటే మీకు ఒకటి తెలుసా, ఇప్పుడు ఈ సంఘటన వల్ల నెక్స్ట్ నుంచి సినిమాలు పొద్దున్నే బెనిఫిట్ షోలు బ్యాన్ చేస్తున్నారు.
బ్యాన్ చేయాలి, చెయ్యాలి, బ్యాన్ చేయాలి.
హ్మ్.
హీరోలు కూడా అట్లా రావద్దు, పిల్లలు అట్లా షో అయ్యే టైంలో రావద్దు.
హ్మ్. హ్మ్.
ఇన్ఫర్మేషన్ అన్ని ఇవ్వాలి, లేకుంటే సెక్యూరిటీ అన్ని ఎక్కువ చేయాలి.
ఓకే. సో మరి చివరిగా మీకు ఏం న్యాయంగా కోరుకుంటున్నారు మీ కుటుంబానికి?
బాబు మంచిగా రావాలి ఇంటికి, బాబు ఆరోగ్యం మంచిగా కావాలి, ఏమన్నా సాయం చేయాలి.
హ్మ్. ఎవరు? హీరో గారు.
హీరో గారు చేయాలి,
ఎందుకంటే మీ అబ్బాయి అల్లు అర్జున్ ఫ్యాన్ అంట.
స్పందియాలి, హీరో స్పందియాలి.
స్పందించట్లేదా మరి?
ఏమైతే లేదు కదా, ఇన్ఫర్మేషన్ ఏం లేదు కదా.
హ్మ్.
ఓకే. సో చూసాం కదా, వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే కన్నీటి పర్యంతమవుతున్నారు. సో డెఫినెట్గా ఈ వీడియో కానీ లేకపోతే నిన్న మా మనం టీవీ చేపట్టిన ఏదైతే కార్యక్రమం ఉందో ఆ గాంధీ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఆ భాస్కర్ అనే ఎవరైతే మృతురాలు హస్బెండ్ ఉన్నారో సో ఆయన కూడా చాలా భావోద్వేగంతో మాట్లాడడం జరిగింది. సో అప్పుడు కూడా ఎవరు స్పందించలేదు. కేవలం ఒక ఫేక్ ఇన్ఫర్మేషన్ తెలియదు, లేకపోతే గుడ్ ఇన్ఫర్మేషన్ తెలియదు. హాస్పిటల్కి ఫోన్ వచ్చిందని చాలామంది ఫేక్ ఇన్ఫర్మేషన్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. బట్ అది రాలేదంట. అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి కూడా పుష్ప టీం నుంచి అదేవిధంగా అల్లు అర్జున్ నుంచి ఎటువంటి సహాయ సహకారం అయితే అందించట్లేదని వాళ్ళైతే వాపోతున్నారు. అదేవిధంగా వాళ్ళ మనవుడు ఎవరైతే ఉన్నాడో శ్రీతేజ్ హాస్పిటల్లో, ఆ అబ్బాయి ఆరోగ్యంగా బయటికి రావాలి, మేము మా స్తోమత అది కాదు, హాస్పిటల్లో డబ్బు ఖర్చు పెట్టేంత స్తోమత అయితే మాది కాదు, మేము ఉండే ఇల్లు కూడా మాది అద్దిల్లే. సో మా అబ్బాయి కూడా, ఆ మనవడు ఎవరైతే ఇప్పుడు హాస్పిటల్ ఉన్నారో ఆ అబ్బాయి పుష్ప వీరాభిమాని అంట. అంటే అంత చిన్న వయసులో అబ్బాయి వీరాభిమాని అంటే డెఫినెట్గా ఈ మాటకైనా సరే అల్లు అర్జున్ గారు ఈ కుటుంబానికి డెఫినెట్గా స్పందించాలి. అదేవిధంగా వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలని మనం టీవీ నుంచి కోరుకుంటున్నాము. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, ఈ సంఘటన జరిగిన తర్వాత ప్రీమియర్ షోలు మొత్తం అనేది హైదరాబాద్ వ్యాప్తంగా రద్దు అవ్వడం జరిగింది. అదేవిధంగా ఏ అయితే షోలు వచ్చే సమయంలో డెఫినెట్గా హీరో ఒక ఇంటిమేషన్ ఇస్తే అక్కడ లోకల్ థియేటర్స్ వాళ్ళు ఓనర్స్ కావచ్చు, లేకపోతే పోలీసులు కావచ్చు, చాలా జాగ్రత్తలు చేపట్టే అవకాశాలు ఉంటాయి. ఇలా సడన్గా వచ్చిన తర్వాత ఈ విధమైన సంఘటనలు అయితే జరగడం మనకు కనిపిస్తుంది. సో ఎనీవే ప్రస్తుతం అయితే ఆ బాబు ఎవరైతే ఉన్నారో ఆ బాబు అయితే హాస్పిటల్లో ఉన్నారు. ఆ హాస్పిటల్లోకి ఈ డెఫినెట్గా అల్లు అర్జున్ వెళ్ళి ఆ బాబును పలకరించి వాళ్ళకి సహాయ సహకారం అందించాలని మనం టీవీ నుంచి కోరుకుంటున్నాం.